Law of attraction గురించి అవగాహన ఉండి ఆ మెథడ్స్ని ప్రాక్టీస్ చేస్తున్నటువంటి చాలా మందికి ఉన్న ఒక డౌటు, కోరిక నెరవేరడానికి ఎంత టైం పడుతుంది అనేది. కొన్ని సందర్భాల్లో మనం కోరుకున్నది వెంటనే జరుగుతుంది, కొన్నిటికి కొంత టైం తీసుకుంటుంది, కొన్ని అయితే అసలే జరుగుతలేవు. ఇలా చాలా డౌట్స్కి ఇందులో ఆన్సర్స్ ఉంటాయి. ముందుగా కోరికలు నెరవేరడానికి ఎంత టైం పడుతుంది అన్నదానికి ఒక ముక్కలో చిన్న సమాధానం ఏంటంటే, మీరు ఏదైతే కోరుతున్నారో అది ఆల్రెడీ ఉంది. మీరు ఏది కోరుతున్నా సరే ఆల్రెడీ ఉంది, ఇప్పుడు ఈ క్షణంలో ఉంది. Already creation process is completed, సృష్టి అంతా ఇప్పటికే జరిగిపోయి ఉంది. కానీ అది మన ఎక్స్పీరియన్స్లో ఉండట్లేదు, అది మనం అనుభూతి చెందలేకపోతున్నాం. సో ఎట్లా చెప్పొచ్చు అంటే, ఒక చిన్న ఎగ్జాంపుల్. ఒక వ్యక్తి ఒక రూమ్లో కళ్ళకు గంతలు కట్టుకొని కూర్చున్నాడు. ఆ రూమ్ నిండా కూడా వెలుతురు ఉంది. సో ఇప్పుడు ఆ వ్యక్తి వెలుతురు కోసం ఎదురు చూస్తున్నాడు, వెతుకుతున్నాడు. మీరు వెళ్ళి, లేదండి మీరు వెలుతురు కోసం వెతకక్కర్లేదు, అది ఆల్రెడీ ఉంది అని అన్నారనుకోండి, వెంటనే ఎక్కడుంది, నాకు కనిపిస్తలేదు కదా, మీకేమన్నా పిచ్చి పట్టిందా అనడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ అనుభవాలకి వెళ్ళే మాట్లాడతారు. వాళ్ళ అనుభవాల్లో ఏదైతే ఉందో దాన్ని నమ్మడం మొదలు పెడతారు. ఇంకోటి వైస్ వర్సా, మనం దేన్నైతే నమ్మడం మొదలు పెడతామో అది మన అనుభవంగా కూడా మారుతూ ఉంటుంది. సో అందుకే మన అనుభవాల్లో, మన ఎక్స్పీరియన్సెస్లో తేడా రావాలి అంటే ముందు మన నమ్మకాల్లో కొంత మార్పు వస్తే మన ఎక్స్పీరియన్సెస్లో కూడా మనం జీవితంలో పొందే ఆ నమ్మకాలు, అనుభవాలు, పరిస్థితుల్లో కూడా చేంజెస్ వస్తూ ఉంటాయి. మీరు ఆ కళ్ళకు గంతలు కట్టుకున్న వ్యక్తితోటి, లేదంటే వెలుతురు ఆల్రెడీ ఉంది, ఇప్పుడే ఉంది అన్నప్పుడు ఆ వ్యక్తి దాన్ని నమ్మడు. నమ్మకపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది తనకి కనిపించట్లేదు కాబట్టి. ఇప్పుడు అది తన ఎక్స్పీరియన్స్ కావాలి అంటే అతన్ని ఆ వెలుతురుకి అడ్డుగా ఉన్నటువంటి ఆ కళ్ళకి గంతలు చూడనివ్వకుండా చేస్తున్నటువంటి ఆ గంతల్ని తీసేసి కళ్ళు తెరవాలి. కేవలం అంతే. కేవలం మనం ఆ పని చేయగలిగితే చాలు. మనల్ని చూడనీయకుండా చేస్తున్న విషయం ఏంటంటే మన పరిమిత నమ్మకాలు. ఎందుకంటే మనం ఈ ప్రపంచాన్ని ఎప్పుడు కూడా ఎట్లా చూస్తాము అంటే మన మనసులో ఏర్పరచుకున్న నమ్మకాలు, అభిప్రాయాలలోకెళ్ళి చూస్తూ ఉంటాం కాబట్టి అది మనకు అలాగే కనిపిస్తూ ఉంటుంది. సో మనం ఈ పరిమితమైన నమ్మకాల్లోకి వెళ్ళి, ఈ మనసు నుంచి, మనసులో ఏర్పరచుకున్న అభిప్రాయాల్లోకి వెళ్ళి కనుక మనల్ని మనం కొంచెం ఫ్రీ చేసుకోగలిగితే మన కోరికలు మరింత స్పీడ్గా మేనిఫెస్ట్ అయితే, అసలు మనసు నుంచి పూర్తిగా ఫ్రీ అప్ అయితే, మనసు నుంచి విముక్తి చెందితే మనం ఇప్పుడు ఈ క్షణంలో ఏది అనుకుంటామో అది వెంటనే మేనిఫెస్ట్ అయిపోతుంది అన్నట్టు. So for our better understanding ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, so that you can understand very easily.
మీ అందరికీ గ్రేట్ మ్యాథమెటిషియన్ srinivasa ramanujan తెలుసు కదా. srinivasa ramanujan ఒక పూర్ బ్రాహ్మణ్ ఫ్యామిలీలో పుట్టాడు. స్కూల్కి వెళ్ళి చదువుకోవడానికి కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితి. అతను స్కూల్ కూడా పెద్దగా వెళ్ళలేదు. వెళ్ళినా కూడా మ్యాథ్స్ మీద మాత్రమే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించేవాడు అనేది నేను చిన్నప్పుడు విన్నాను. తర్వాత అతని గురించినటువంటి కొన్ని విషయాలు నాకు తెలిసి నేను ఆశ్చర్యపోయాను. సో పేద కుటుంబంలో పెట్టాడు కాబట్టి స్కూల్కి వెళ్ళడానికి డబ్బులు కూడా లేవు కాబట్టి ఒక దాంట్లో ఒక దగ్గర క్లర్క్ జాబ్ చేస్తూ ఉండేవాడు. బట్ ఆ క్లర్క్ జాబ్ చేస్తున్నప్పుడు కూడా ఇతని యొక్క మ్యాథ్స్కి సంబంధించినటువంటి ప్రతిభా పాటవాలు అంటారు కదా, టాలెంట్ అంతా కూడా చుట్టుపక్కల విస్తరించడం జరిగింది. నిజమైన టాలెంట్ కోసం ఏమంటారు, పబ్లిసిటీ అవసరం లేదు. అది తనంతట అదే అది పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది. ఒక పువ్వు వికసించింది అనుకోండి, సువాసన వెదజల్లుతూ ఉంటుంది. అది దాని స్వభావం అంతే. ఒక వ్యక్తి దగ్గర నిజంగా ఒక టాలెంట్ కనుక ఉండి ఉంటే అతను ఏం చేయకపోయినా కూడా అది చుట్టుపక్కల వ్యాపిస్తూ ఉంటుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే మన దగ్గర ఉన్న యూనిక్నెస్ని గుర్తించకుండా మనం పేరు తెచ్చుకోవాలని చెప్పేసి ఏవేవో పనులు చేస్తూ మనల్ని మనం కోల్పోతూ ఆ వచ్చే తాత్కాలిక పేరుతోటి ఎక్కువగా ఆనందపడిపోతూ గొప్పలమని మన అహానికి పెంచుకుంటూ ఉంటున్నాం. సరే, ఇది అసందర్భం అయినప్పటికీ కూడా, బట్ ఆ సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాను. సో ఒక వ్యక్తి యొక్క ప్రతిభా పాటవాలు నిజంగా ఉన్నప్పుడు అది చుట్టుపక్కల వ్యాపించింది. దీని గురించి అంటే ఇతని గురించి, ఇతని ప్రతిభా పాటవాల గురించి విన్నటువంటి ఒక వ్యక్తి srinivasa ramanujan దగ్గరికి వచ్చి, నువ్వు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రొఫెసర్ హార్డీ దగ్గరికి వెళ్ళు, నీకు ఖచ్చితంగా ఒక మంచి లైఫ్ ఉంటుంది అన్న తర్వాత ఈ మన హీరో ఏం చేసిండు అంటే అప్పటి వరకు అన్సాల్వ్డ్గా ఉన్నటువంటి రెండు ప్రాబ్లమ్స్ని పేపర్ మీద రాసేసి లెటర్ లాగా పంపించేసిండు. అక్కడ ఆ టైంలో ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడం కోసం ప్రపంచంలో తలబండిన మేధావులందరూ ఒక దగ్గర కూర్చొని జుట్టు విక్కుంటే మనోడు సింపుల్గా అలా రాసి పంపించిండు. అప్పుడు ఆ లెటర్ ప్రొఫెసర్ హార్డీ చూసిన తర్వాత సినిమాలో డైలాగులు ఉంటాయి కదా, అంటే సరదాకి ఇలా అనుకుంటున్నాను, ఎవర్రా వీడు ఇంత టాలెంటెడ్గా ఉన్నాడు అని. వెంటనే మరో రిటర్న్ లెటర్ రాసేసి srinivasa ramanujanని ఇన్వైట్ చేస్తే వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత స్టోరీ వేరే లెవెల్లో మారిపోయింది. అప్పటి వరకు ప్రొఫెసర్ హార్డీ తనే గొప్ప మ్యాథమెటిషియన్ అనుకున్నాడు. కానీ srinivasa ramanujan ముందు నించున్న తర్వాత మ్యాథ్స్ అనే ఫీల్డ్లో ఈయన ముందు చిన్న పిల్లల్లాగా అనిపించింది. బోర్డు మీద ఒక ప్రాబ్లం రాసిన వెంటనే వెంటనే మన హీరో ఏది మన srinivasa ramanujan ఇట్లా సెకండ్లో ఆన్సర్ చెప్పేది. ఒక చూపు చూసి ఏది ప్రొఫెసర్ హార్డీ అతన్ని చూసి అండ్ బోర్డు మీద గంటల పాటు ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేది. చివరికి అతనికి వచ్చే ఆన్సర్ కూడా ఒకటే. ఇలా ఒకటి రెండు సార్లు కాదు, చాలా సందర్భాల్లో జరిగింది. వెంటనే ప్రొఫెసర్ హార్డీకి అర్థమైంది, ఇతను మనసును ఉపయోగించి చెయ్యట్లేదు అనే విషయం అతనికి అర్థమైంది. ఇది మనసుకున్నటువంటి సామర్థ్యం కాదు, మనసుకి మించిన ఏదో ఒక అతీతమైన శక్తి ఇతనిలో ఉంది, అది ఇతనిలో యాక్టివేట్ అయింది కాబట్టి వెంటనే సమాధానాలు కలుగుతున్నాయనే విషయము ప్రొఫెసర్ హార్డీకి కూడా అర్థమైంది, మన srinivasa ramanujan చిన్నప్పుడు ఈవెన్ మెట్రికులేషన్ పరీక్ష కూడా పాస్ కాలేదు. అలాంటి ఒక సాదా సీదా వ్యక్తి ఇలాంటి అద్భుతాన్ని ఎట్లా చేయగలుగుతున్నాడు? అండ్ ఒక సంఘటన ఏంటంటే, ఇతను srinivasa ramanujan సిక్ అయ్యి బెడ్ మీద పడుకున్నాడు. అతన్ని పరామర్శించడానికి వచ్చినప్పుడు ప్రొఫెసర్ హార్డీ వచ్చాడు. అతను మిగతా ఫ్రెండ్స్ ఒక ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్తో వచ్చాడు. వచ్చినప్పుడు దూరంలో కారు పార్క్ చేశాడు. Car number plate, sorry car number ఉంటుంది కదా, కార్ నెంబర్ని srinivasa ramanujan చూసి ప్రొఫెసర్ హార్డీకి చెప్పాడు. ఆ కొద్ది సెకండ్లలోనే ఈ కారు నెంబర్కి 4 స్పెసిఫికేషన్స్ ఉన్నాయి, 4 విశిష్టతలు ఉన్నాయి, దాన్ని కనుక డీకోడ్ చేయగలిగితే ఎన్నో ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయని చెప్పింది. సరే, srinivasa ramanujan చెప్పిందంటే అది ఖచ్చితంగా ఉండే ఉంటుందని వెళ్ళి తను రీసెర్చ్ మొదలు పెడితే 6 months time పట్టింది ఇతనికి. చాలా తక్కువ టైంలో జరిగింది, కొన్ని సెకండ్లలో జరిగింది తెలుసుకోవడానికి 6 monthsలో. అందులో కూడా కేవలం 3 విశిష్టతలు, స్పెసిఫికేషన్స్, ఆ నెంబర్కున్న ప్రత్యేకతలు 3 తెలుసుకోగలిగిండు. ఇంకొకటి పెండింగ్లో ఉంది, అది వాళ్ళ శిష్యులకి అప్పచెప్పాడు. అంటే అప్పటికి ప్రొఫెసర్ హార్డీ చనిపోయాడు. వాళ్ళ స్టూడెంట్స్కి ఇస్తే 22 years తర్వాత ఆ మిగతా ఇంకొక స్పెసిఫికేషన్ అనేది బయటపడ్డది. అంటే srinivasa ramanujan కొన్ని సెకండ్లో చెప్పగలిగేది మిగతా వాళ్ళకి కొన్ని నెలలు, సంవత్సరాలు పడుతుంది. ఎందుకు ఈ తేడా? ఈ తేడా ఎక్కడి నుంచి వచ్చింది? ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుంటే మనకి ఒక కోరిక నెరవేరడానికి ఎంత టైం పడుతుంది అనేది కూడా మనకు ఒక క్లారిటీ వస్తుంది. srinivasa ramanujan ఏ రకమైనటువంటి విధానం వల్ల ఇలా చేయగలిగాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు శరీరాన్ని ఉపయోగించారనుకుందాం, ఒక ప్లేస్కి వెళ్ళండి, కేవలం నడక మాత్రమే ఉపయోగిస్తే ఒక ప్లేస్ నుంచి ఒక 300 కిలోమీటర్ల దూరంలో వెళ్ళాలనుకుంటే ఒక శరీరాన్ని మాత్రం, అంటే నడక మాత్రం ఉపయోగిస్తే చాలా టైం పట్టొచ్చు, 3-4 రోజులు పట్టొచ్చు. అదే సైకిల్ని ఉపయోగిస్తే 2 రోజులు పట్టొచ్చు, బైక్ ఉపయోగిస్తే ఇంకొంచెం టైం తగ్గుతుంది. అదే ఒక కారు ఉపయోగిస్తే 6 అవర్స్లోనే, అదే ఒక హెలికాప్టర్ ఉపయోగిస్తే 1-2 అవర్స్లోనే పడుతుంది. అంటే మనం 300 కిలోమీటర్లు ఉన్నది, అది చాలా దూరం ఉన్నది, ఆ టైం పడుతుంది. మరి నడుచుకుంటూ పోతే 3 రోజులు పడుతుంది, హెలికాప్టర్లు వెళ్తే 2 గంటలే పడుతుంది. సో ఇక్కడ మనం దేన్ని ఉపయోగిస్తున్నాము అనే దాన్ని బట్టి ఉంటుంది. అలాగే మనకు శరీరం ఉంది, శరీరాన్ని ఉపయోగించవచ్చు మన మేనిఫెస్టేషన్ ప్రాసెస్ని, మనం కోరుకున్న కోరికను నెరవేర్చుకోవడం కోసం. అలాగే మనము మనసును కూడా ఉపయోగించుకోవచ్చు. శరీరాన్ని మనసుని కాకుండా మన లోపల ఉన్న ఒక అనంతమైనటువంటి ఒక హయ్యర్ పవర్ ఉంది, దానితో కనెక్ట్ అయ్యి దాని ద్వారా కూడా మనం మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ ప్రొఫెసర్ హార్డీ మనసును ఉపయోగించాడు. అంటే మనకు కోరిక నెరవేరడం కోసం శరీరాన్ని ఉపయోగించడం అంటే డబ్బులు సంపాదించాలంటే శరీరాన్ని, మనసుని ఒక స్కిల్ నేర్చుకోవాలి, బయటికి వెళ్ళాలి, పని చేయాలి. సో మనసుని, శరీరాన్ని రెండింటిని ఉపయోగించాలి. ఇట్లా శరీరాన్ని ఉపయోగించినప్పుడు అది మేనిఫెస్ట్ కావడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది అన్నట్టు, సంవత్సరాలు పడుతుంది. అదే మనం మనసును ఉపయోగిస్తున్నాం, విజువలైజేషన్ ప్రాసెస్ని, అఫర్మేషన్స్ని ఉపయోగిస్తూ ఉన్నాం. సో కాబట్టి అప్పుడు కొంచెం తక్కువ టైంలోనే ఎక్కువ అచీవ్ చేయొచ్చు. The professor Hardy మనసుని చాలా హై లెవెల్లో ఉపయోగించాడు కాబట్టి అతను ఒక గ్రేట్ మ్యాథమెటిషియన్ అయ్యారు. అయితే మనసుని ఎవరైతే ఒక పూర్తి స్థాయిలో ఉన్నతంగా ఉపయోగించుకుంటారో వాళ్ళు గొప్ప వాళ్ళుగా ఈ సమాజంలో కీర్తించబడతారు. అదే మనసును చాలా చెత్తగా వాడుకుంటే చాలా మన జీవితం చాలా దరిద్రంగా తయారవుతుంది. నా ఈ మనసుని కూడా కాకుండా మనసుకు అతీతం ఉన్నటువంటి ఇంద్రియాతీత శక్తి అని అంటారు, extra sensory perception. అంటే మన సెన్సెస్కి కూడా అందనటువంటి ఎక్స్ట్రా అంటే సెన్సరీ, మన మనసుకి కానీ మన 5 సెన్స్ ఆర్గాన్స్కి కానీ ఎక్స్ట్రా సెన్సరీ అంటే అందనటువంటి దానికి అతీతంగా ఉన్నటువంటి పర్సెప్షన్ అంటే గ్రహించడం. సో మన మనసుకి కానీ మన 5 చూపుకి కానీ వినికిడికి కానీ మాటలకి కానీ ఆలోచనలకి కానీ అందనటువంటి ఒక శక్తి అతీతంగా ఉంది. దీన్ని భగవద్గీతలో చాలా స్పష్టంగా చక్కగా చెప్పారు. ఏంటో తెలుసా? అది ఆలోచనతో దాన్ని అందుకోలేము, దాన్ని అగ్ని కాల్చజాలదు, నీరు తడపజాలదు అని. అంటే మన ఈ 5 సెన్స్ ఆర్గాన్స్ ద్వారా కానీ, బయట ఉన్న విషయాల ద్వారా కానీ, ఆలోచనల ద్వారా కానీ, తెలివి ద్వారా కానీ, డీప్ డిస్కషన్ ద్వారా కానీ ఆ శక్తిని మనం ఎప్పటికీ పొందలేము. బట్ అలాంటి extra sensory perception srinivasa ramanujan experience అయ్యాడు కాబట్టి ఈ అద్భుతం జరిగింది. సో ఇప్పుడు మీరు మీ మేనిఫెస్టేషన్ ప్రాసెస్లో దేన్ని ఉపయోగిస్తారు? శరీరాన్ని ఉపయోగిస్తూ కష్టపడి పనిచేయడం ఒకటి, మనసును ఉపయోగిస్తూ ఊహించుకోవడం ఒకటి, లేదంటే ఒక హయ్యర్ పవర్. మీరు దేన్ని ఉపయోగిస్తున్నారు అనే దాన్ని బట్టి ఎంతకాలం పడుతుంది అనేది డిసైడ్ అవుతుంది. అది మీ మీదే ఆధారపడి ఉంటుంది.